YCP ధ్వంసం చేసిన సాగునీటి పారుదల వ్యవస్థకు పునరుజ్జీవం పోయడమే లక్ష్యంగా సాగునీటి సంఘాల ఎన్నికలకు ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. మేజర్, మీడియం, మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్టుల వారీగా సాగునీటి సంఘాల ఎన్నికలు నిర్వహించేందుకు ఓటరు జాబితా సిద్ధం చేయాలని ఆదేశించింది. ఆయకట్టు, డిస్ట్రిబ్యూటరీలు, ప్రాజెక్టుల పరిధిలో కొత్తగా వచ్చిన ప్రాంతాలను కలిపి ఓటర్ల జాబితాను సిద్ధం చేయాలని నిర్దేశించింది. సాగునీటి సంఘాల ప్రాతినిధ్యంతో ప్రతి చివరి ఎకరాకు నీరందేలా చూస్తామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామనాయుడు చెప్పారు.
ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సీపీ చేసినటువంటి పాపం అంతా కూడా ఈరోజు శాపంగా రైతుల పాలిట కనిపిస్తున్నటువంటి పరిస్థితి. గట్లు కానీ షట్టర్స్ కానీ ఎక్కడా కూడా ఒక్క పని నోచుకోకపోవడం మాట నుంచి వాటిని పర్యవేక్షించేటువంటి సాగునీటి సంఘాలు కూడా లేకపోవడంతో మరి గత ఐదు సంవత్సరాల్లో నిర్వీర్యమైపోయినటువంటి ఇరిగేషన్ వ్యవస్థకి ఈ సాగునీటి సంఘాల ఎన్నికల ద్వారా మళ్ళీ ఒక పునర్జీవనం మరి సాగునీటి వ్యవస్థకు తీసుకొస్తాం. గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలనలో నిర్వీర్యమైపోయినటువంటి ఆ యొక్క సాగునీటి వ్యవస్థనంతా కూడా మళ్ళీ గాడిలో పెట్టాలని అంటే రైతుల భాగస్వామ్యం అవసరం అనేటువంటి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారి యొక్క నిర్ణయం ప్రకారం నవంబర్ మొదటి వారంలోగా సాగునీటి సంఘాల ఎన్నికలను పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో ఉన్నాం.